శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ వైయస్సార్సీపీ ఆధ్వర్యంలో పెంచిన కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా వైయస్సార్ విగ్రహం నుండి కరెంట్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం కరెంట్ ఆఫీస్ వద్ద పెంచిన కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ తిలక్ మరియు టెక్కలి మండలం సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, నందిగాం మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
సైడ్ వచ్చింది.
వైయస్సార్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్సార్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంలో అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోనూ పెద్ద ఎత్తున వైయస్సార్ పార్టీ శ్రేణులు, కరెంటు వినియోగదారులు పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 7 మాసాల్లోనే 15,534 వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు అదనపుగా ప్రజలపై రుద్దటం వల్ల దానికి వ్యతిరేకంగా వైయస్సార్ పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్క వైయస్సార్ పార్టీ అభిమాని నాయకులు, కార్యకర్తలు, అలాగే వినియోగదారులు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేసిన దహనకాండలు అయితేనేమి, విద్యుత్ ఛార్జీలు పెంపు ఏమైతేనేమి, నిత్యావసర సరుకులు పెంపుదల అయినేమి, ఏమి చూసినా సరే పెద్ద ఎత్తున ప్రజలపై భారం మోపి అధికారం చలాయించి ఇష్టారాజ్యంగా తన కేబినెట్ మంత్రులు, ప్రభుత్వము పెద్ద ఎత్తున సామాన్య ప్రజల దగ్గర విపరీతంగా డబ్బులు దండేస్తుంది. దానికి నిరసనగా ఈవేళ వైయస్సార్ పార్టీ పిలుపు మేరకు మేమంతా కూడా ఈరోజు టెక్కలి నియోజకవర్గంలో 4 మండలాల నుంచి సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, టెక్కలి, నందిగాము మండలాల నుంచి పెద్ద ఎత్తున వైయస్సార్ పార్టీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, జేసీఎస్ కన్వీనర్లు, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని కరెంటు వల్ల పడుతున్న ఇబ్బందుల్ని ఈవేళ టెక్కల్లో ఉన్న డిఈ గారిని సవివరంగా వివరించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా ఒక పక్క అడుగుతున్న ప్రతి గొంతును నొక్కేస్తున్నారు. శాసనసభలో మాట్లాడమంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అలరపెట్టారు. ప్రతిపక్ష నాయకుడు ఎక్కడైనా మాట్లాడితే వైయస్సార్ పార్టీ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఏ రాజకీయ పార్టీ మాట్లాడినా వాళ్ళపైన దాడులు చేస్తూ కేసులు పెడుతున్నారు.
ఏ నియోజకవర్గంలో చూసినా విపరీతంగా దాడులు చేయటమే కాదు, కేసులు పెడుతూ ఉన్నారు. చిరుద్యోగస్తులు అయితే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు, సిఎఫ్లు, ఫీల్డ్ అసిస్టెంట్స్ ఇలాంటి ఉద్యోగస్తులను కూడా కనీసం గ్రామ స్థాయిలో శానిటైజేషన్ వర్కర్స్ను కూడా, స్కూల్లో పనిచేస్తున్న ఆయా పోస్టులను కూడా తొలగించిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం. మరి ఈవేళ ప్రత్యేకించి ఈ నియోజకవర్గం చూసుకుంటే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర కేబినెట్లో ఉండి ఒక్క టెక్కలి నియోజకవర్గంలోనే 400 మంది ఉద్యోగాలు తొలగించిన దౌర్భాగ్య మంత్రి ఎవరైనా ఉన్నారా అంటే అది అచ్చెన్నాయుడు గారు. కుటుంబాలకి వీరు పెంచిన విద్యుత్ ఛార్జీల వల్ల ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇచ్చారు కదా అని చెప్పి ఇష్టారాజ్యంగా చేయకుండా ప్రజల సమస్య తీర్చడానికి ఈ ప్రభుత్వం పనిచేయమని మేమందరం కోరుతూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామైన వైయస్సార్ పార్టీ శ్రేణులకు, విద్యుత్ వినియోగదారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.